ఈరోజు బీసీ జయహో బీసీ సభ ఇక్కడ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకు తగు న్యాయం చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మన జగన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మోసపూరిత సీఎం ఒక్క బీసీ కూడా ఇవ్వలేదు, అది మీ అందరికీ తెలుసు. ఇంకొక విషయం మీకు తెలియజేస్తూ ఉన్నాం, కాకర్ల సురేష్ అన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థి కాకముందే నాకు తెలుసు. ఎందువల్లంటే మేము ఒక ప్రోగ్రామ్ లో తారసపడ్డాం. ఆ రోజు అన్న నాకు చెప్పిన ఒక మంచి విషయం గుర్తుంది. అన్న నాకు కులం మతం అనేది తెలియదే తెలియదు అని చెప్పి చెప్పారు. దానికి సురేష్ అన్న గారికి నేను వందనం చెప్తున్నాను. ఎందుకంటే అటువంటి వ్యక్తి ఈ రోజు మన ఉదయగిరి నియోజకవర్గం వర్గ వర్గానికి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా రావడం, అది కూడా మన ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్యంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం చాలా సంతోషకరం అని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇటువంటి మంచి వ్యక్తి మనకు దొరకడం కూడా మన అదృష్టం అని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం మీకు ముఖ్యంగా చెప్తూ ఉన్నాను, ఎటువంటి స్వార్థం లేనటువంటి మన కాకర్ల సురేష్ అన్న గారిని మన ఉదయగిరి నియోజకవర్గానికి గెలిపించుకోగలిగితే మనం మంచివారు అని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇటువంటి వ్యక్తిని గెలిపించుకోలేకపోయినప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం కూడా మనకు నచ్చదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అన్న వారి సొంత డబ్బులతోనే రెండు సంవత్సరాల నుంచి మన నియోజకవర్గానికి వారి సొంత డబ్బులతో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కానీ ఈ ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా గెలిపించుకోగలిగినప్పుడు అన్న ఎంత పనిచేస్తారో మనం అన్ని ఆలోచించాల్సిన విషయం మీ అందరికీ చెప్తూ ఉన్నాను. కాబట్టి జయ హో బీసీ అనే సభ కాదు, జయ హో కాకర్ల సురేష్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇలా ప్రతి ఒక్కరూ మనం ఓటేసేది కాకుండా మన పక్కన ఉండే ముగ్గురికి ఓటేపించేటట్లు మనం చేసి అన్నను గెలిపించుకున్నప్పుడే ఉదయగిరి నియోజకవర్గం బాగుపడుతుందని మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అన్నను గెలిపించుకోలేకపోతే ఈ ఎన్డీఏ కూటమి కూడా మనం అందరం ఉండడం కూడా వేస్తాను మీకు తెలియజేసుకుంటున్నాను. కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం. మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అలాగే గెలిపించుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు ఈ సభకి.